రామగుండం నగరపాలక సంస్థకు కేటాయించిన TUFIDC నిధులతో చేపట్టే అభివృద్ధి పనులను స్థానిక కాంట్రాక్టర్లందరికీ వర్తించే విధంగా తగు చర్యలు చేపట్టాలని నగరపాలక సంస్థ కాంట్రాక్టర్లు కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బుధవారం కార్పొరేషన్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పలువురు కాంట్రాక్టర్లు మాట్లాడుతూ నగరపాలక సంస్థకు మంజూరైన 100 కోట్ల రూపాయల TUFIDC నిధులతో పెద్ద ప్యాకేజీలు పెడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని పేర్కొన్నారు. ఈ ప్రక్రియ ద్వారా నగరపాలక సంస్థ కాంట్రాక్టర్లపై ఆధారపడి జీవిస్తున్నటువంటి సుమారు 2000 మంది ఉపాధిని కోల్పోవాల్సిన దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ల అర్హతను బట్టి 2 నుండి 5 కోట్ల వరకు ప్యాకేజీ టెండర్లను ఆహ్వానించి అందరికీ ఉపాధిని కల్పించేలా తగు చర్యలు చేపట్టాలని కమిషనర్ను కోరారు.
ఈరోజు రామగుండం కార్పొరేషన్లో కాంట్రాక్ట్ అసోసియేషన్ ద్వారా TUFIDC నిధులు 200 100 కోట్లు నిధులు మంజూరు చేయగా, ఇక్కడ ఉన్న స్థానిక కాంట్రాక్టర్లు 40 మంది మరియు సెంటరింగ్, లేబర్, సిమెంట్, ఎలక్ట్రికల్ వాళ్ళకి సంబంధించి 2000 మంది జీవనోపాధి ఈ పనుల ద్వారా పొందుతారు. కాబట్టి స్థానికంగా ఉన్న కాంట్రాక్టర్లకు ఈ పనులలో చిన్న క్వాంటిటీస్ ప్రకారం 2 కోట్ల నుండి 5 కోట్ల వరకు పనులు ఏవైతే ఉన్నాయో అవి ఎలిజిబిలిటీ ప్రకారంగా పెడితే తద్వారా అండ్ ఈ నిధుల ద్వారా ఈ రామగుండం అభివృద్ధికి పాటుపడుతున్న మాకు చిన్న చితక ఉన్న కాంట్రాక్టర్లందరికీ జీవనోపాధి కలుగుతుందని గౌరవ రామగుండం కమిషనర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మీ ద్వారా, మీడియా ద్వారా, మీడియా మిత్రుల ద్వారా మాకు కోరుకునేది ఒకటి, కాంట్రాక్టర్లకు మరియు ఇక్కడ ఉన్న 2000 మందికి జీవనోపాధి కలిగే విధంగా TUDFIC నిధులు 2 కోట్ల నుంచి 5 కోట్ల వరకు ప్యాకేజీలు చేస్తే ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లు ప్రతి ఒక్కరూ రామగుండం ప్రజానికం అందరూ మంచిగా పనులు చేసుకుంటూ అభివృద్ధిలో మేము కూడా పాటుపడతామని, గత సంవత్సరం నుంచి నిధులు రాకున్నా, బిల్లులు చెల్లించకున్నా మా జీవన ఉపాధి మరియు మా కింద ఉన్న లేబర్ వాళ్ళందరి జీవన ఉపాధి పోకుండా అప్పులు చేసి మరి ఇక్కడ మేము వర్కులు చేయడం జరుగుతున్నది. కావున ఇప్పుడు వచ్చిన TFIDC నిధులలో కూడా మాకు అవకాశం కల్పిస్తే మా జీవనోపాధి మరియు మా కింద వర్క్ చేసే వారికి జీవనోపాధి కలుగుతుందని మీడియా ద్వారా కోరుకుంటున్నాను.
పాలక కమిషనర్ గారికి ఈరోజు మన రామగుండం ప్రాంతంలో ప్రత్యేక నిధుల ద్వారా 100 కోట్ల రూపాయలు వచ్చినాయి. వాటికి సంబంధించినంత వరకు మా లోకల్ కాంట్రాక్టర్ను ఆదుకొని మా ద్వారా ఉపాధి చేసుకుంటున్న వారికి కూడా జీవనోపాధి కల్పించాలని, ఇక్కడి వారికే అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.